నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. మన అందరం కోరుకునేది ఏమంటే, మనకి 2-3 రకాలుగా ఆదాయ మార్గాలు ఉంటే బాగుంటుంది కదా. ఒక ఉద్యోగం పైన ఇంకో ఉద్యోగం నుంచి డబ్బులు వస్తాయి, లేదా వ్యాపారం నుంచి డబ్బులు వస్తాయి అనుకుంటాం కదా. కాబట్టి ఒకటి కంటే ఎక్కువ ఆదాయ మార్గాలు రావాలి అంటే ఎలాంటి గ్రహస్థితులు ఉండాలో ఒకసారి పరిశీలిద్దాము. మనకు కావాల్సినవి 3 గ్రహాలు. ఒకటేమంటే లగ్నాధిపతి, తర్వాత రెండో ఇంటి అధిపతి, అంటే రెండో ఇల్లు అంటే ఏంది? మనీ కదా, మనీ. అలానే 11వ ఇంటి అధిపతి అనమాట, అంటే లాభాధిపతి, అంటే ప్రాఫిట్. ఓకే, సో ఈ మూడు కూడా మనకి చాలా ముఖ్యం అనమాట. లగ్నాధిపతిని తీసుకోండి, రెండో ఇంటి అధిపతిని తీసుకోండి, తర్వాత 11వ ఇంటి అధిపతిని తీసుకోండి. ఇప్పుడు రూల్స్ ఏమంటే లగ్నాధిపతి రెండో ఇంట్లో ఉండాలి, రెండో ఇంటి అధిపతి లాభంలో ఉండాలి, లాభాధిపతి లగ్నంలో ఉండాలన్నమాట. ఇది రూల్స్. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. మేష లగ్నం తీసుకోండి, లగ్నాధిపతి రెండో ఇంట్లో ఉండాలి. ఓకే, అంటే కుజుడు వృషభ రాశిలో ఉండాలి, శుక్రుడు కుంభరాశిలో ఉండాలి, శని లగ్నంలో ఉండాలి. ఇట్లా కనుక ఉంటే ఆ వ్యక్తికి ఒకటి కంటే ఎక్కువ ఆదాయ మార్గాలు ఉంటాయని చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ తీసుకొని చెప్దాము. కర్కాటక లగ్నం తీసుకోండి, దీనికి అధిపతి చంద్రుడు, ద్వితీయాధిపతి రవి, తర్వాత లాభాధిపతి వచ్చి శుక్రుడు అయ్యాడు. ఇప్పుడు మన రూల్స్ ప్రకారము చంద్రుడు రెండో ఇంట్లో ఉండాలి, రెండో ఇంటి అధిపతి సింహరాశికి అధిపతి అయిన రవి 11లో ఉండాలి. ఓకే, తర్వాత 11వ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఇక్కడ లగ్నంలో ఉండాలి. సో ఇలాంటి వ్యక్తికి కూడా ఒకటి కంటే ఎక్కువ ఆదాయ మార్గాలు ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి మీకు కనుక ఈ విశ్లేషణ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా ఈ వీడియోని పంచుకోండి. ఉంటానండి. ఓం.